మంత్రాలయం నియోజకవర్గంలో నిన్న ప్రకటించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన మాధవరం రాఘవేంద్రరెడ్డికి సీటు ఇవ్వడం సరికాదని పదిహేను సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా నిలిచిన వ్యక్తి తిక్కారెడ్డి అని అన్నారు. మంత్రాలయం మండల కన్వీనర్ పన్నాగ వెంకటేశప్ప స్వామి అధ్యక్షతన జరిగిన తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల కన్వీనర్లు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు మాట్లాడారు.
ఎవరైనా చిన్న పిల్లల కాడి నుంచి ముసలైన వరకు ప్రతి గ్రామంలో తిక్కారెడ్డి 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 వస్తేనే మన బతుకు బాగుపడతాయి, తిక్కారెడ్డి గెలుస్తాడు, తిక్కారెడ్డికి ఓటేస్తామని చెప్పేసి ఊరు వాడ ఏకమై కాకులై కూర్చున్నాయి. మరి చంద్రబాబుకి ఆ యాసర చెప్పిందో ఏం కోసో అసలు అర్థం కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో చాలా హీన స్థితిలో ఉంది. అటువంటి టైంలో పులిబిడ్డ వచ్చాడు. తన ప్రతి ఒక్కరికి ఏ విధమైనటువంటి సహకారం కావాలో ఆ సహకారం అందించాడు.
ఖచ్చితంగా మనం అందరం కూడా అన్నలుగా ఉండి ఏ కార్యక్రమానికైనా మనం అందరూ కూడా తల్లి పిల్లమ్మ పోయి అన్న చెప్పిన మేము గట్టిగా అడిగి అన్నకి టికెట్ తెప్పించి ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించే వరకు పోరాడమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఏ ఎవరు కూడా అదే అది మొన్న చూసినాం ఎనిమిదిలో ఫస్ట్ మాచే వెంకటేశ్వర చెప్పినారు, తర్వాత వారం అయిన తర్వాత మరి ఈమె గుట్ట వెనక్కి వచ్చింది.
నియోజకవర్గాల్లో కన్నా తెలుగుదేశం పార్టీని మంత్రాలయంలో బలంగా తయారు చేసినటువంటి మేము ఏం పొరపాటు చేసామో చెప్పండి. మీరు కనీసం మమ్మల్ని పిలిపించి అయ్యా నా పరిస్థితి ఇది ఉంది అని చెప్తే మా సమన్వయ కమిటీనో మంత్రాలయం నియోజకవర్గం లేక క్లస్టర్స్ నో మాట్లాడితే మీకు అసలు విషయం తెలిసిందే. మీరు కొంతమంది బ్రోకర్లు చెప్పే మాట నమ్మారు. బ్రోకర్లకు కొంతమంది మీరు ఈ రోజు నిన్న చెప్పారు ఈ విషయాన్ని, కానీ మూడు నెలల కిందే బాలనాగిరెడ్డి చెప్పాడు, మా దగ్గర వీడియోలు ఉన్నాయి, తిక్కారెడ్డికి టికెట్ రాదు రాఘవేంద్ర రెడ్డికి వస్తుంది అని చెప్పి. ఇక్కడ మా కొత్త కార్యాలయం పెయింట్ కొడతా ఉంటే ఆ కార్యాలయం దగ్గర పోతున్న బాలనాగిరెడ్డి ఓపెన్ చెప్పినాడు, కొద్ది రాఘవేంద్ర రెడ్డికి వస్తే టికెట్ ఏం తిక్కారెడ్డికి ఏం తిక్కబట్టింది ఆ ఆఫీస్ ఏం చేస్తున్నారని చెప్పి. అంటే చంద్రబాబు కన్నా ముందే మా పార్టీ అధ్యక్షుల వారి కంటే ముందే మా ప్రత్యర్థి టికెట్ ని నిర్ణయం చేసినాడు. రేపు తెలుగుదేశం పార్టీ మంత్రాలయం నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. మేము వేరే నియోజకవర్గాలలో మాది చంద్రబాబు ఫోటోలు అంటబెట్టేది కానీ, జెండాలు అంటబెట్టేది కానీ, లేదంటే డౌన్ డౌన్ అనేది ఆ సంస్కృతి మంత్రాలయం నియోజకవర్గంలో కాదు. మీరు నేర్పించినటువంటి క్రమశిక్షణతో కలిగి ఉన్నటువంటి కార్యకర్తలను చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. అయ్యా పునః పరిశీలించండి, పార్టీకి ఉపయోగపడుతుంది అనే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము శిరస వహించి మేము చేస్తాం. కానీ ఒక కోవట్లకు అంటే మేము బాలనాగిరెడ్డికి ఓటు కాదు ఓటు అడిగినట్టే, రాఘవేంద్ర రెడ్డికి ఓటు వేయండి అంటే బాలనాగిరెడ్డి ఓటు వేయండి అని చెప్పి అడిగినట్టే మా పరిస్థితి. మా మేము ఇంత దారుణమా? నాకు ఆ రోజు నా శరీరంలో బుల్లెట్లు దూసుకుపోయినప్పుడు నేను బాధపడలేదు, నా శరీరంలో బుల్లెట్లు తీసుకుపోయినా నేను బాధపడలేదు.
కానీ ఈ రోజు ఈ నిర్ణయం ఇది బాధైంది. ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారిది కాదు కాదు, లోకేష్ కాదు కాదు, మా పార్టీ ఆఫీసులో ఉన్నటువంటి బ్రోకర్లు బాలనాగిరెడ్డికి అమ్ముడు పోయి ఈ నిర్ణయం చేశారని చెప్పి తెలుసుతున్నాం. కర్నూలు జిల్లాలో రెండు మూడు సీట్ల అమ్మినోళ్ళు నీ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు అమ్మినారో ఒక్కసారి చంద్రబాబు నాయుడు పునః పరిశీలించాలి. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.